కింద అందరికి నమస్కారం గత నెల పన్నెండు తారీఖున లాలాపేట పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం జరిగింది కొంతమంది ఒక ఇంటి తారాలు పగలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యి బీరువా పగలగొట్టి దొంగతనం చేయడం జరిగింది దాని మీద క్రైమ్ నెంబర్ త్రీ థర్టీ బై ట్వంటీ ఫైవ్ రిజిస్టర్ చేయడం జరిగింది దాంట్లో వన్ ఫిఫ్టీ టూ గ్రామ్స్ గోల్డ్ పోయినట్టు మనకి కంప్లైంట్ రావడం జరిగింది సో ఈ కేసు మీద ఇమీజియట్ గా టీమ్ ఫామ్ చేసి సిసిఎస్ పోలీసులు అదేవిధంగా లాలాపేట్ పోలీసులు కంబైన్ గా దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది సో ఈరోజు మార్నింగ్ ముగ్గురు ముద్దాయిలు ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది ఆ ముగ్గురు ముతాయిలు ఏ వన్ చిల్లర్ సురేష్ ఏ టూ కాజా నాగవీర్ భాస్కర్ రావు ఏ త్రీ లంక రాజేష్ సో ఈ ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ గ్రామ్స్ గోల్డ్ వన్ ఎయిటీ టూ గ్రామ్స్ సిల్వర్ మొత్తం ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వర్త్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది దీంట్లో ఎవరైతే ఈ చిల్లర సురేష్ ఉన్నారో ఆ చిల్లర సురేష్ మీద రెండు తెలంగాణ ఆంధ్ర కలిపి సెవెంటీ ఎయిట్ కేసెస్ సెవెంటీ ఎయిట్ దొంగతనం కేసులు ఉన్నాయి అతని మీద నల్లబాడు పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది అదేవిధంగా రెండవ ముద్దయి కాజానాంగి బస్టాండ్ రావు మీద కూడా గతంలో కొన్ని కేసులు ఉన్నాయి వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్ జైల్లో కలిశారు హైదరాబాద్ జైల్లో కలిసి అక్కడి నుంచి వాళ్ళు ఆగస్టులో బయటకి వచ్చారు బయటకు వచ్చినాక వాళ్ళు ప్లాన్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్నారు సో అదేవిధంగా ఎవరైతే త్రీ ఉన్నారో త్రీ వాళ్ళ దొంగతనం చేసిన గోల్డ్ వాడు తీసుకొని వాళ్ళకి రిసీవర్గా పనిచేశారు సో ఈ ముగ్గురిని ఇంటరోగేషన్ చేస్తే వాళ్ళు నాలుగు అఫెన్సెస్ నాలుగు క్రైమ్స్ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది సో లాలాపేట పిఎస్లో ఒకటి త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ బా ట్వంటీ ఫైవ్ క్రైమ్ నెంబర్ దాంట్లో వన్ ఫిఫ్టీ టూ గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది అదేవిధంగా లాలాపేట పిఎస్ సంబంధించి వన్ ఎయిటీ వన్ బార్ ట్వంటీ ఫైవ్ నగరం నగరంపాలెం సంబంధించి టూ ఫార్టీ ఫైవ్ బార్ ట్వంటీ ఫైవ్ పట్టాపురం సంబంధించి ఫోర్ ఎయిటీ టూ బా ట్వంటీ ఫైవ్ ఈ మూడు మిగతా మూడు క్రైమ్స్లో కూడా సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఆర్నమెంట్స్ గోల్డ్ అండ్ సిల్వర్ రికవర్ చేయడం జరిగింది సో మొత్తము టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ గ్రామ్స్ గోల్డ్ వన్ ఎయిటీ టూ గ్రామ్స్ సిల్వర్ టోటల్ బర్త్ ఇరవై ఆరు లక్షల బర్త్ ప్రాపర్టీ ఈ రోజుని కవర్ చేసి వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది సో ఈ మంచి పని చేసిన సిసిఎస్ డిఎస్పి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ కిషోర్ కుమార్ అదేవిధంగా లాలాపేట్ ఇన్స్పెక్టర్ అదేవిధంగా ఎస్ఐ రాములు వారందరినీ సర్టిఫికేట్స్ ఇచ్చి అభినందిస్తున్నాను థ్యాంక్ యూ